మన ప్రభు అయిన దేవుడు సృష్టికర్త, తనకు ఇష్టమైన పోలికలో సృష్టించిన వాడే. ఆ ప్రభు అతనిని ప్రేమించుచూ ఉన్నప్పుడు మరి నువ్వెందుకు ప్రేమించవు? నువ్వు అసహించుకొనుట కారణమేమి? నువ్వు దూరం పెట్టుకోవడానికి కారణమేమి? గౌరవించకపోవడానికి కారణమేమి అనే ప్రశ్నే ఎదురవుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, మానవులము మన జీవితంలో ఎన్నో తప్పిదములు, ఎన్నో క్షమాపణ లేని గడియలు, స్థితులు ఉన్నాయి. మనలో ఉప్పు కారం తిన్న నైజమే ఉంది. ఈ స్థితిలో నువ్వు నిజమైన ప్రభు క్షమాపణ కలిగి ఉండడానికి ప్రభు యొక్క సహాయమే కోరుకోవాలి. పరిశుద్ధాత్మ దేవునే కోరుకోవాలి. ప్రభు యొక్క సహాయమే కోరుకోవాలి. నా ప్రియులారా, ఎంతో వేదన మన జీవితాల్లో, ఎంతో వేదన ఎదురవుతూ ఉన్నది. ఈ యొక్క ఎదురవుతున్న ఈ పరిస్థితుల్లో ప్రభు సహాయం నువ్వు కోరుకుంటే ప్రభు నీకు కృప చూపిస్తాడు, కనికరము చూపిస్తాడు. ఒక వ్యక్తిని క్షమించే ఆ గొప్ప ఐశ్వర్యము, ఆ గొప్ప గుణలక్షణం ఇస్తాడు. ఒక వ్యక్తిని గౌరవించే గుణలక్షణము, ఒక వ్యక్తితో మాట్లాడే విధానం, కరుకుతనం తీసివేస్తాడు. ఈ రోజున శిల్పి ఒక రాయిని ఏర్పాటు చేసుకున్న తర్వాత దాన్ని ఒక రూపము చెక్కాలని తన హృదయంలో పెట్టుకున్న తర్వాత దాన్ని చెక్కుటకై ఆటంకంగా ఉన్న గరుకుతనము, వంకరలు, షార్ప్గా ఉన్న ఎడ్జులు ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని చెక్కుతాడు, కొడతాడు, సుత్తితో చెక్కుతాడు. నా ప్రియులారా, ఉల్లితో చెక్కుతాడు. ఈ రోజున ప్రభు చేత నువ్వు చెక్కబడాలి. ప్రభు చేతిలోకి ఈ రాయి రావాలి. ప్రభు చేతిలోకి ఈ రాయి వచ్చినప్పుడు ఆయన చేతిలో ఉన్న ఆ యొక్క ఉలి ద్వారా, సుత్తి ద్వారా ఆ ప్రభు చెక్కుతాడు, చెక్కుతాడు. ఆయనకిష్టమైన పోలిక, ఆయనకిష్టమైన మెజర్మెంట్స్, ఆయనకిష్టమైన కలర్స్.